మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని మరి హనుమాన్ భక్తులుగా, మరి భారత పౌరులుగా, మరి శ్రీరామ దూత భక్తులుగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఉగ్రవాదులు మరి హిందువులను టార్గెట్ చేసి హిందువుల పైన మరి వాళ్ళు దాడి చేయడము, హిందువుల్ని ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడము, మరో ముప్పై మంది వరకు కూడా మరి ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడము, ఇది అంత అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. మరి రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి ఈ ఉగ్రదాడిని ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే ఈ పాకిస్తాన్ ఉందో పాకిస్తాన్కు ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాము హిందువులుగా మేము, మీరు కనుక మరి శాంతియుతంగా లేకుంటే కనుక మరి భారతదేశ ప్రజలు హిందువులు మరి ఊరుకోరు. ఒక్కసారి కనుక మేము మరి చలో పాకిస్తాన్ కనుక పిలుపునిస్తే పాకిస్తాన్ ఎక్కడికక్కడ తొక్కి పెట్టి మరి నారదీసి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇది కూడా అది త్వరలోనే జరుగుద్ది అని చెప్తా ఉన్నాము. ఉగ్రవాదులు ఎవరైనా సరే మరి మరొక్కసారి కనుక మీరు ఆ భారతదేశం పటు భారతదేశం దిక్కు కనుక చూస్తే మరి చూసినా కూడా మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని మరి మిమ్మల్ని ఏ విధంగా చేయాలనో ఆ విధంగా మిమ్మల్ని శిక్షిస్తామని, అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాము. మరి ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి దాడి ఉందో ఉగ్రదాడి, దాని మీద ఖచ్చితంగా ప్రతీకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని ఆ ఉగ్రవాదాన్ని, ఆ పాకిస్తాన్ని మట్టు పెట్టాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాము. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.